హాయ్ అండి, Amma YouTube channel స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వెల్లుల్లి బెండకాయ చేపల పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడైతే కాలు కిలో వరకు బెండకాయలు తీసుకున్నాను, ఒక ఐదు ఆరు టమోటాలు, ఒక మూడు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక కేజీ వరకు చేపలు తీసుకున్నానండి. ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. టమోటాలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. మనమైతే ఫిష్లో ఏంటంటే ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో మనము చేపలు ఏ కర్రీ చేసినా కానీ ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు టమోటాలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే లేత బెండకాయలు తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలకు కట్ చేసుకుని అవి కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, వీడియోలో చూసినట్టు కట్ చేసి పక్కన పెట్టేసుకొని కరివేపాకు కూడా కొంచెం తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ పులుసు డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను. మొత్తము దాన్ని గుజ్జు తీసి పక్కన పెట్టేసుకున్నానండి చింతపండు పులుసు. సో ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చి మామిడికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే వెడల్పైన ఒక కుండను తీసుకొని ఆయిలు, రెండు స్పూన్ల వరకు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఆనియన్స్, కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. సో చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయ అట్టేగా వేసేస్తున్నాను, ఎందుకంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి తినేటప్పుడు. ఒకసారి ట్రై చేయండి. సో నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా కానీ సో ఇలానే వేస్తుంటాను. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాం కదా, తగినంత కారం, ధనియాల పొడి, కల్లుప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడైతే మనము బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము.
బెండకాయ ముక్కలు కూడా కాసేపు ఫ్రై చేసుకొని సో ఇప్పుడైతే మనము అయిపోయింది ఫ్రై అయితే. ఇప్పుడు మనము చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. సో చింతపండు పులుసు కూడా వేసేసుకొని కొంచెం సో ఇంతే అండి. ఇప్పుడు కాసంత కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా మూత పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటాము. ఈ లోపల మనం ఒక కళాయిలో మూడు స్పూన్ల వరకు మిరియాలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను రెండు స్పూన్ల వరకు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే టేస్ట్ మనకి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా పులుసులో అయితే వేసేసుకుందాము. దగ్గరికి పులుసు ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు ముక్కలు వేసేసుకొని కొంచెం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత దింపేసుకోవడమే. మనము మా మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాం కదా, సో వాటిని కూడా వేసేసుకొని బాగా ఉడకబెట్టుకొని ఆయిల్ పైకి తేలిపోతుందండి, చాలా బాగుంటుంది. సో ఇంతే అండి. ఒకసారి మూత పెట్టుకొని తీసుకుందాము. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ కూడా వేసేసుకొని మసాలా చక్కగా కాసేపు ఉడకబెట్టుకొని దింపేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనము చేపలు మామిడికాయ కదా వేసుకు తింటాము. సో ఇలా డిఫరెంట్ టైప్లో కూడా తింటే కూడా ఎలా ఉంటుంది టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేయండి. నేనైతే చేస్తూనే ఉంటానండి ఈ విధంగా, బాగుంటుంది, మాకైతే చాలా ఇష్టము. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఐటము కొత్త కొత్తగా వెరైటీ రెసిపీస్ ట్రై చేస్తేనే కదండి వాళ్ళ వాటి టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనం ఒక బౌల్లో సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా అన్నం వేసుకొని తింటే రైస్ వేసుకొని సూపర్గా ఉంటుంది. సో నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇవాళ వీడియో ఇదే అండి. మరో వీడియోలో మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాము. బాయ్.